మొంథా తుఫాను వల్ల ప్రాణ ఆస్తి నష్టాలు తగ్గించి ప్రజలకు త్వరగా ఉపశమనం లభించేలాగా ఏపీ ప్రభుత్వం ఏం చేసిందని దేశమంతా చాలా ఆసక్తిగా గమనించింది. దీనికి కారణం అవేర్ 2.0 ఆధునిక సాంకేతికత. ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి రాత్రింబవళ్లు ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్ అధికార యంత్రాంగంతో కలిసి మానిటరింగ్ చేశారు. అవేర్ 2.0 వ్యవస్థను అభివృద్ధి చేసి ముఖ్యమంత్రి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి గ్రామ స్థాయి అధికారుల వరకు ఒకేసారి ఈ సమాచారాన్ని చేర్చామని IT శాఖ కార్యదర్శి కాటంనేని భాస్కర్ వెల్లడించారు. రాష్ట్రంలో డేటా లేక్లను అవేర్ 2.0తో అనుసంధానం చేశారు. 14,770 సీసీటీవీ కెమెరాలను ఆర్టీజీఎస్కు అనుసంధానం చేశారు. ఎక్కడ ఏ సమస్య ఉందో సత్వరం గుర్తించేందుకు 602 డ్రోన్లు పెట్టాం. 5,803 గ్రామ వార్డు స్థాయి కమాండ్ కంట్రోల్ సెంటర్లను ఏర్పాటు చేశారు. ఎక్కడైనా చెట్టు కూలినా, విద్యుత్ స్తంభం పడిపోయినా మనమిత్ర యాప్ ద్వారా జీపీఎస్తో ట్రాక్ చేశారు. తుఫాను కాకినాడ వద్ద తీరం దాటుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ మన ప్రభుత్వ బృందం రూపొందించిన నమూనా ప్రకారం నరసాపురం వద్ద తీరం దాటుతుందని ఖచ్చితంగా తేల్చగలిగాం. నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, బాపట్ల తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయని ముందుగానే గుర్తించి యంత్రాంగాన్ని అప్రమత్తం చేశాం. భారీ వర్షాలు పడతాయని ప్రజల్ని మైక్ ద్వారా అప్రమత్తం చేశారు. అవేర్ ద్వారా 1.1 కోట్ల మందికి తుఫాన్ సందేశాలు సెల్ ఫోన్ ద్వారా పంపించారు. మత్స్యకారులందరినీ ముందే సురక్షిత ప్రాంతాలకు రప్పించారు. 1742 గర్భిణీలను ముందు జాగ్రత్తగా ఆసుపత్రికి తరలించారు. ఇంత పగడ్బందీగా మానిటరింగ్ చేయడం ద్వారా ప్రాణ ఆస్తి నష్టాలు తగ్గించగలిగారు.